ఒక హిస్టరీ అంటే ఉదయ్ కిరణ్ అయితే హిస్టరీ.
హ్మ్. హ్మ్.
ఆయన లైఫ్ ఒక మిస్టరీ, ఆయన డెత్ అనేది ఒక మిస్టరీ అయిపోయింది పాపం.
ఆ! ఆహా!
ఉదయ్ కిరణ్ ఒక హిస్టరీ, ఆయన డెత్ ఒక మిస్టరీ.
ఆ!
ఉదయ్ కిరణ్ ఒక హిస్టరీ, ఆయన డెత్ ఒక మిస్టరీ.
హ్మ్.
అది
ఉదయ్ కిరణ్ తెలుసు కదా?
తెలుసు.
ఆయన మూవీస్ మీరు ఎప్పుడు చూసిర్రు?
నేను ఉదయ్ కిరణ్ గారి సినిమాలన్నీ చూసా.
ఆ!
ఒకటి చిత్రం దగ్గర నుంచి ఆయన లాస్ట్ సినిమా జై శ్రీరామ్ దాకా అన్ని సినిమాలు చూసా.
ఆ! ఆ! ఆ!
ప్రతి సినిమా చూసుండు ఆయన.
ఆ!
ఒకప్పుడు ఒక పెద్ద స్టార్ అతను.
ఆ!
ఇప్పుడు ఈ రోజుల్లో ఉన్న స్టార్లు ఎవరు ఆయన కింద పనరు.
ఆ!
ఒకప్పట్లో ఫ్లాష్ బ్యాక్, అప్పట్లో వీళ్ళందరి మీద పెద్ద పెద్ద స్టార్ ఆయన.
ఆ! ఆహా!
వీళ్ళందరూ చిన్న చిన్న స్టార్లు వీళ్ళు అప్పట్లో, కానీ అతను మాత్రం పెద్ద స్టార్ ఆయన.
ఆ! ఆహా!
మహేష్ బాబు సినిమాలకి, ప్రభాస్ సినిమాలకి చీఫ్ గెస్ట్ పోయేది ఆయన అప్పట్లో.
ఆ! ఆహా!
ఆయన పోయితేనే మెయిన్ గెస్ట్ ఆయన.
ఆ!
అంటే అంత పెద్ద హీరోలు ఉన్నా అంతమంది ఉన్నారు కూడా చీఫ్ గెస్ట్ గా ఈయన పోయి మాట్లాడుతున్నాడంటే ఏమని అర్థం?
యెస్. ఒక రేంజ్ లెవెల్.
అదనమాట లెక్క.
అయినా ఆయన ఓ ఒక రవితేజ లాగా ఆయన సొంతంగా వచ్చిన వ్యక్తి. ఒక బ్యాక్‌గ్రౌండ్ లేదు. ఏది లేదు. మీకెలా అనిపిచ్చేది?
అది కరెక్ట్, కరెక్ట్ కరెక్ట్. అది తలరాత, లక్కీ ఛాన్సు, కష్టపడడం అవన్నీ ఉంటే వస్తది ఎక్కడైనా.
హ్మ్. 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 హ్మ్.
దేవుడి దయ కావాలా, నువ్వు కష్టము చేయాలా, లక్కీ ఛాన్స్ రావాలా, అన్ని కలిస్తేనే వచ్చింది ఆయనకి అది.
హ్మ్. ఆ! ఇప్
కానీ వచ్చింది ఎట్ట వచ్చిందో అట్టే పట్టకపోయింది మళ్ళీ.
ఆహా! ఇప్పుడే గ ఇప్పుడు గనక ఆయన ఉండుంటే ఏ స్థాయిలో ఉండే వ్యక్తి?
ఇప్పుడు ఆయన అదే విధంగా అదే కంటిన్యూ అయింది. యారికి ఆయన కొట్టేవాళ్ళు కష్టమే కానీ ఆ సినిమాలు కానీ ఆ లెక్క కానీ పెద్ద స్టార్ కదా ఇంకా ఆయన.
ఆ! ఆ!
అప్పట్లో ఆ సినిమాలు పెద్ద పెద్ద సినిమాలకి పోటీ.
ఆ!
ఇప్పుడు చిత్రం సినిమా పెద్ద హిట్ అయింది.
ఆ!
ఆ తర్వాత మనసంతా నువ్వే, నువ్వు నేను, ఆ సినిమాలు అయితే చెప్పలేను చెప్పండి.
'నువ్వు నేను.' హ్మ్. హ్మ్. ఆ!
మనసంతా నువ్వే సినిమా పెద్ద హిట్ అయింది.
ఆ!
నీ స్నేహం,
ఆ ఆ మూవీలో మీకు నచ్చిన కొ ఏమన్నా సన్నివేశం చెప్తారా?
లవ్ సీన్లు, ప్రతి లవ్ సీన్ అసలు గోల్డే కదా.
ఆహా! ఆహా!
అప్ప అప్ప లవ్ అసలు పట్టుకునే
ఆయన యాక్టింగ్ ఎలా ఉండేదన్న?
యాక్టింగ్ అయితే చెప్పలేదు. ఒక లవ్ సీన్లు చేయాలంటే ఉదయ్ కిరణ్ కదా ఎవరైనా.
ఆ!
ఎవరికైనా లవ్ సీన్లు చేయాలంటే గుర్తొచ్చింది ఫస్ట్ ఉదయ్ కిరణ్ అనే.
ఆ!
ఆయన బతుకుని ఉంటే ఆయన ఏమైందో ఏందో దేవుడి దయ.
ఆ!
సరే చనిపోయాడు, చాలా బాధ.
ఆ!
ఉండుంటే మాత్రం ఆయన ఆపేవాళ్ళు ఎవరు చెప్పండి, ఎవరి వల్ల కాదు అది.
ఆహా! ఆహా!
ఆయన్ని క్రాచ్ చేయడం, ఆయన అమాయకుడు పాపం తెలీదు, అమాయకత్వమే కొంత వచ్చింది.
ఆ! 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 ఆ!
అదే మనం అమాయకులుగా ఉండా కూడా పెద్ద దెబ్బ ఇది జీవితంలో.
ఆ!
జీవితంలో మనం ఎవరన్నా నమ్మినా
ఇప్ ఇప్పట్లో ఇండస్ట్రీల ఎదిగే హీరోలు ఎలా ఉండాలి?
ఎలా ఉండాలంటే కాస్త గట్టిగానే ఉండాలి. అమాయకులుగా ఉంటే మోసపోతారు.
ఆ!
అమాయకులుగా ఉన్నారంటే ఎవరో ఒకరు వాళ్ళు దెబ్బ.
ఆ!
అప్పుడు కొంచెం గట్టిగా ఉండాలి.
ఆ!
అతనిలాగా భయపడడం, పిరికితనంతో పోవడం, తాడోపేడో తేల్చుకోవాలి అట అట.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు సోషల్ మీడియా లేదు అప్పట్లో.
ఆ!
పాపం అతను అది కూడా పెద్ద మైనస్ పాయింట్.
హ్మ్.
కానీ ఇప్పుడు సోషల్ మీడియా ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వల్ల ఏంటంటే జనాలకు అర్థం అయిపోద్ది ఎక్కడ ఏం జరిగినా కూడా.
హ్మ్. ఆ! ఆ!
అప్పట్లో సోషల్ మీడియా లేదు.
హ్మ్.
ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి చూడండి, ప్రతి ఒక్కరు ఫోన్లు ఉన్నాయి. ఇప్పుడు జరిగేదల్లా వెంటనే రికార్డ్ చేసి పెట్టేస్తాం అంతే ఎక్కడిదక్కడ.
ఆ! హుహు.
కాబట్టి నిజం అనేది ఈజీగా సింపుల్ బయట వచ్చేస్తుంది.
ఓకే.
ముందు ముందు ఇంకా టెక్నాలజీ భయంకరం పెరుగుతుంది.
ఆ!
ఎన్ని చేసినా కూడా టెక్నాలజీ మారిందంటే నిజాలు వస్తాయి బయట.
హ్మ్. ఓకేనా. ఒక్క మాటలో ఉదయ్ కిరణ్ అన్న గురించి చెప్పి ముగించండి. ఒక్క మాటలో ఆయన మీద మీ ఫీలింగ్.
చెప్పాలంటే ఏముంది, ఆయన ఒక హిస్టరీ అంతే. ఆయన
హ్మ్.
ఒక హిస్టరీ అంటే ఉదయ్ కిరణ్ అంతే.
హ్మ్.
హిస్టరీ, ఆయన లైఫ్ ఒక మిస్టరీ, ఆయన డెత్ అనేది ఒక మిస్టరీ అయిపోయింది పాపం.
హ్మ్. ఆ! ఆహా!
ఉదయ్ కిరణ్ ఒక హిస్టరీ, ఆయన డెత్ ఒక ఉదయ్ కిరణ్ ఒక హిస్టరీ, ఆయన డెత్ ఒక మిస్టరీ.
ఆ! హ్మ్.
అది లెక్క.
ఓకే అన్న. Thank you.